Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి. సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరఫున శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరు చాలా బాగా చేసుకున్నారనేసి అనుకుంటున్నాను.
ఇంట్లో అయితే ఇలా సింపుల్గా పూజ చేసేసుకొని తులసి కోట దగ్గర కూడా ధూపం వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇది వచ్చేసి ఒక ర్యాండమ్ వ్లాగ్ లాగా చేశాను. మేము వచ్చేసి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. మా పెద్ద ఆడపడుచు వాళ్ళు అండ్ మేము కలిసి అయితే ఫంక్షన్కి వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసి ఒక చిన్న
రూపాయలైనా పైసలు వేస్తాడు. నువ్వు డబ్బున క్లోజ్ చేయాలంటే క్లోజ్ చేయనియాడు. ఇది ఏడాది అయిందంటే అంతా కట్టొచ్చు, ఇంట్రెస్ట్ చేయడే ఇక.
ఏడు ఖతం అయిపోతుంది.
అట్లా ఉంటుంది ఈ బ్యాంకులో.
సో ఇక్కడ వచ్చేసి వాళ్ళు మాట్లాడుకునేది బాగుంది కదా అనేసి అలాగే ఉంచేసాను. హోటల్కి అయితే వచ్చేసాము. బ్లూ ఫాక్స్ సంథింగ్ ఏదో ఉంది, గుర్తుకులేదు. ఇది వచ్చేసి హోటల్ లుక్ అన్నమాట. ఇంకా అక్కడైతే ఫొటోస్ దిగలేదు, ఒక చిన్న ఫోటో అయితే మీతో షేర్ చేశాను. ఇది వచ్చేసి శ్రీరామనవమి వ్లాగ్. శ్రీరామనవమి రోజు మార్నింగ్ పొద్దున పిల్లలకు ఉప్మా అండ్ పన్నీర్ కర్రీ కూడా చేసేసాను మార్నింగే వచ్చేసి, ఎందుకంటే మళ్ళీ నేను టెంపుల్కి వెళ్తే లేట్ అవుతుంది అనేసి. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసాను. ఉప్మా చేసిన తర్వాత నాకు మా హస్బెండ్కి అయితే బీట్రూట్ జ్యూస్ చేసా. చేసి ఇంకా పని అంతా అయిపోయి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు చాలా సింపుల్గా అయితే చేశాను. ఇంకా పానకము అవన్నీ అయితే చేయలేదు, ఎందుకంటే మేము మొత్తము నేను మా హస్బెండ్ టెంపుల్లోనే లంచ్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి సీతారాముల వారు చూడండి ఎంత అందంగా ఉన్నారు కదా, చాలా బాగున్నారు. సో కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత అందరితో ఒడిబియ్యం అయితే పోయిస్తున్నారు, కట్నాలు కూడా రాయించుకుంటున్నారు. ఒకసారి అయితే పాత రోజులు గుర్తుకొచ్చాయన్నమాట. మా అక్క వాళ్ళు అందరు పెళ్ళిళ్ళప్పుడు ఇట్లా కట్నాలు రాసుకునేవాళ్ళు.
సో ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి అనమాట. నేనైతే మామూలుగా రోజు రెగ్యులర్గా ఇంట్లో పూజ అయితే ఎలా చేసుకుంటానో అలా అయితే చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళేసి అక్కడే ప్రసాదం తీసుకొని ఇప్పుడే ఇంటికి వచ్చానమాట. చాలా ఎండలు ఉన్నాయి, చెమట అయితే చాలా ఎక్కువ వస్తుందన్నమాట. సో మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో శ్రీరామనవమి అనగానే ఒకటి గుర్తుకొచ్చిందనమాట. ఈరోజు పొద్దున్న నుంచి నాకు అదే గుర్తుకొస్తుంది. ఆల్మోస్ట్ మేము ఉప్పల్కి వచ్చి 30 ఇయర్స్ ఎక్కువనే అయిపోయింది. సో అప్పుడు స్టార్టింగ్లో వచ్చిన కొత్తలో అంటే మా నాన్నగారు ఉన్నప్పుడు కంపల్సరీగా మమ్మల్ని అందరినీ ఎన్జిఆర్ఐ టెంపుల్కి అయితే తీసుకెళ్ళే వాళ్ళు అనమాట. అప్పుడు ఎండలో నడుచుకుంటూ వెళ్ళేసి అక్కడ కళ్యాణం చూసుకొని మళ్ళీ అక్కడే లంచ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంటికి కూడా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అనమాట. ఈరోజు ఎందుకో నాకు మార్నింగ్ నుంచి ఇంకా అదే గుర్తుకొస్తుంది. ఒకసారి మా పాపతో కూడా ఇలా అనేసి చెప్పాను అనమాట. సరే నాకు మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. అండ్ శారీ వచ్చేసి మీకు ఇంతకుముందుకే ఈ శారీ అయితే చూపించాను. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. ఉప్పాడ శారీ ఇది. టాజిల్స్ అయితే ఇలా వేశాను. టాజిల్స్ ఇది డ్రై వాష్కి ఇచ్చేసరికి ఇలా అయిపోయింది అనమాట. సో మామూలుగా నార్మల్గా మనము ఇంట్లో వాష్ చేసుకుంటే అయితే ఇలా అవ్వవు, పీచు పీచు లాగా అయిపోయింది. దీన్ని వచ్చేసి కొంచెం ఐరన్ చేస్తే సరిపోతుంది. ఇవి నేనే వేశాను టాజిల్స్ వచ్చేసి. అండ్ ఈ బ్లౌజ్ అయితే చాలా మంది వేయించుకున్నారంట. నాకు ప్రింట్ వేసే ఆంటీ వాళ్ళు అయితే చెప్పారనమాట. సో సింపుల్గా అయితే ఇలా రెడీ అయ్యాను. ఒక చిన్న షార్ట్ కూడా తీసాను, అది కూడా పోస్ట్ చేస్తాను. అండ్ మా కాలనీలో శ్రీరామ రామయ్య గారు అండ్ సీతమ్మ తల్లి ఎంత అందంగా ఉన్నారో నేను మీతో చిన్న క్లిప్లో అయితే షేర్ చేసుకున్నాను. ఫుల్గా అయితే వీడియో అయితే తీయలేదు.
ఇది వచ్చేసి సాయంత్రం ఇంకా తులసి కోట దగ్గర అయితే దీపం పెట్టేసేసుకున్నాను. సో ఇదండి ఈరోజటి వ్లాగ్. ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు మల్లెపూలు. సో ఎలా అనిపించింది అనేది కమెంట్.